లాస్ట్ వీకెండ్ గ్లాస్గో దగ్గర ఎయిర్ అనే ఒక ప్లేస్లో ఇంటర్నేషనల్ ఎయిర్ షో అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ జరిగింది. మేము దానికోసం అని చెప్పేసి వన్ అవర్ ట్రావెల్ చేసి వెళ్ళినాము. అది కూడా సగం కార్లో, సగం ట్రైన్లో. ఇంకా వెళ్ళగానే ఎయిర్ షో పక్కన పెట్టేసి గేమ్స్ కనబడగానే హరిని గుంజుకుపోయినా. రెండు మూడు గేమ్స్ ఆడినాము. అయినా కూడా ఫస్ట్లో అయితే ఏం రాలేదు. ఆడిన గేమే మళ్ళీ మళ్ళీ ఆడితే ఏదో లాస్ట్కి ఒక బొమ్మ వచ్చింది. ఇంకా టాస్క్ అకంప్లిష్డ్ అని చెప్పేసి ఫైనల్గా ఎయిర్ప్లేన్ షో చూడడానికి అని చెప్పేసి వెళ్ళినాము. ఈ ఇంటర్నేషనల్ ఎయిర్ షో చూడడానికి జనాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు. కానీ మేము మాత్రం ఫస్ట్ అంతా గేమ్స్ ఆడుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే మెయిన్ పర్ఫార్మెన్సెస్ అన్నీ లాస్ట్లోనే ఉంటాయి. మెయిన్గా ఈ రెడ్ యారోస్ అని చెప్పేసి వాళ్ళు చేసిన స్టంట్స్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఫైనల్గా టైఫూన్ అని చెప్పేసి ఒక ఫైటర్ జెట్ని కూడా తీసుకొచ్చిండ్రు. అది వచ్చుడొచ్చుడుతోనే ఎంత పెద్ద సౌండ్ చేసిందో. ఇది మేము సెకండ్ టైం వచ్చాము ఎయిర్ షోకి. మా ఫుల్ లెంత్ వీడియో మా ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయండి.